Hi hello welcome back to my channel. రెగ్యులర్గా తిని pulihora బోర్ కొట్టుంటే ఒకసారి ఈ విధంగా gongura pulihora చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక రైస్ కుక్కర్ తీసుకుని అందులోనే 1 గ్లాస్ రైస్ లేదా 1 కప్ రైస్ అనేది తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని 1కి 2 గ్లాసులు వాటర్ అనేది పోసుకొని కొంచెం పసుపు వేసుకొని హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వండి. అలా వచ్చిన తర్వాత రైస్ కుక్కర్ మూత తీసేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని శుభ్రంగా రైస్ మొత్తం చల్లారబెట్టేసేయండి. ఇక్కడ నేనైతే gongura కట్టలు 2 మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోండి. అండ్ pulihora పొడి కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోనే కొంచెం ఆవాలు అలాగే జీలకర్ర మిరియాలు కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొన్ని ఎండుమిరగాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని పచ్చివాసన పోయి వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్లోనే మొత్తం gongura అంతా కూడా బాగా పేస్ట్ అయ్యేంత వరకు కూడా ఒకసారి మగ్గించుకోండి. వన్స్ అలా మగ్గిన తర్వాత gongura అనేది కొంచెం చల్లారిపోయిన తర్వాత మనం మిక్స్ చేసుకోవాలండి. మనం ముందుగా ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో pulihora పొడి అదే అందులోనే మనం ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని ఒక్కటంటే ఒకసారి అయితే కొంచెం మొత్తం అంతా కలిసేలాగైతే ఒకసారి పల్స్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ వేసుకొని దంచుకున్న చిన్న సైజు అల్లం ముక్క అనేది వేసుకుని పచ్చివాసన పోయేదాకా అయితే ఒకసారి ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిసేంత వరకు అయితే కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం చిన్న ముక్క అనేది బెల్లం కూడా వేయండి. కంపల్సరీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే మీకు కావాలంటే ఇప్పుడే కొంచెం మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అక్కడ యాడ్ చేయట్లేదండి, మీకు కావాల్సినమైతే కనుక యాడ్ చేసుకోవచ్చు. మీరు బెల్లం అలాగే మీరు ఇందులో కావాలంటే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది మీరు తీసుకునే గోంగూరను బట్టి అయితే ఆధారపడి ఉంటుంది. మీకు gongura అయితే బాగా పుల్లగా ఉంది అనుకుంటే మాత్రం ఎలాంటి చింతపండు కానీ నిమ్మరసం కానీ అలాంటివి ఏమీ అవసరమే ఉండదండి. లేదు పుల్లగా లేదనుకుంటే మాత్రం కొంచెం నిమ్మకాయ రసం లేదా మనం ఉడకబెట్టుకునేటప్పుడే కొంచెం చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు వేసుకున్నా సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం తాలింపుకి అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే అన్నీ తీసి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని వేరుశనగలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇంకొకసారి అయితే ఫ్రై చేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం జీడిపప్పు అలాగే మళ్ళీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తురుము కొంచెం పసుపు వేసుకు ఒకసారి అయితే బాగా ఫ్రై అవ్వనివ్వండి. అలా అయిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి బాగా అయితే కలిపేసుకోండి. అలా కలుపుకొని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ అనేది వేసుకుని మరొక 2 మినిట్స్ అనేవి ఒకసారి హై ఫ్లేమ్లోనే ఒకసారి అయితే బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే చల్లారబెట్టి పెట్టుకున్నామో రైస్లో గోంగూర పేస్ట్ అలా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా అయితే ఒకసారి బాగా అయితే వేలుతోనే ఒకసారి అన్నం అనేది విరిగిపోకుండా ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పోపును కూడా వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి.
ఇక్కడ నేను తీసుకున్న పేస్ట్కి అండ్ రైస్కి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నాకైతే ఎలాంటి పేస్ట్ అయితే గట్ట ఏం మిగలలేదు, కరెక్ట్గా సరిపోయిందండి. మొత్తం నేను తీసుకున్న 2 కట్టలకి 1 గ్లాస్ రైస్కి అయితే కరెక్ట్గా పులుపు అనేది కరెక్ట్గా సరిపోయింది. అది కూడా మీరు ఒకవేళ పులుపు కనుక సరిపోలేదు అడ్జస్ట్ చేసుకోవాలంటే కనుక ఈ స్టేజ్లోనే కొంచెం నిమ్మకాయ రసం పిండుకుంటే సరిపోతుంది. అండ్ మొత్తం పోపు కావాలనుకున్న వాళ్ళు కనుక కొంచెం క్రంచీగా కావాలంటే కొంచెం ఎక్కువగా పోపు పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మీడియం సైజులో పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే అలా మొత్తం అంతా కలిపిన తర్వాత అట్లీస్ట్ ఒక పావు గంట అనేది అది వదిలేస్తే కనుక పులిహోరకి అనేది మంచి ఫ్లేవర్స్ బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చిందా? నచ్చితే కనుక నా రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అండ్ ఇది లంచ్ బాక్స్ కూడా సూపర్గా పెట్టేయచ్చండి, చాలా బాగుంటుంది వన్ పాట్ రెసిపీ. ఒకవేళ మీరు ఈ పేస్ట్ కనుక స్టోర్ చేసుకోవాలంటే డీప్ ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you so much for watching అండి. బాయ్.